హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే బంగాళదుంపల కుర్మా, ఆలూ కుర్మా అండి. అది ఇదివరకు రోజుల్లో అయితే పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లో ఇది లేకుండా మాత్రం ఉండేది కాదు. చాలా టేస్టీగా ఉండేది. అదే పద్ధతిలో చేస్తున్నాం ఇక్కడ. ఇలా ముందుగా బంగాళదుంపలను ఉడికించుకుని పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. టమాటాలు ఏవి ఉంటే అవి వేసుకోండి. నా దగ్గర చెర్రీ టమాటాలు ఉంటే వేస్తున్నాను, మా మిద్దె తోటలో కాబట్టి. కొంచెం గసగసాలని ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇలా కొంచెం మిక్సీ చేసిన తర్వాత అప్పుడు కొబ్బరి వేసుకోండి. ఎందుకంటే మెత్తగా పౌడర్ గసగసాలు అయిపోయిన తర్వాత వేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది, గసగసాలు తొందరగా నలగవు. అప్పుడు పచ్చి కొబ్బరి ఒక రెండు మూడు చెంచాలు వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బాగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. ఈ మసాలా దినుసులు, హోల్ మసాలా చూసారా చాలా తక్కువ ఉన్నాయి, చూసుకోండి మీరు, చాలా తక్కువ వేస్తున్నాం అనమాట. బాగా ఘాటుగా ఉంటే అంత బాగుండదు. అవి కొంచెం ఏగిపోయిన తర్వాత అప్పుడు బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకుంటే మీకు గ్రేవీ బాగా వస్తుంది. ఇది బాగా ఎర్రగా వేయించేసుకోండి చక్కగా, అంటే మరీ మాడిపోకుండా గోల్డెన్ బ్రౌన్ అట్లా వచ్చేటట్టుగా వేయించేసుకోండి. ఇలా వేయించుకుంటే సరిపోద్ది. ఇలా వేగిన తర్వాత టమాటాని చేత్తో మ్యాష్ చేసి వేసేస్తున్నాను. మీరు ఎలా ఉంటే అలా మామూలు టమాటాలు వేసుకోండి. ఉప్పు, పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసేసి అవి పచ్చి వాసన పోయే వరకు చక్కగా టమాటా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ చక్కగా ఇలా వేగి అలా పైకి నూనె కనపడతా ఉంటుంది. అప్పుడు పచ్చిమిరపకాయలు, కారం మీ రుచికి సరిపడా, కొంచెం ఎర్రటి కారం వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది, లేదంటే మామూలు కారం మీ దగ్గర ఏది ఉంటే అది వేసేసుకోండి. ఇలా వేసేసుకుని మొత్తం ఇదంతా కూడా చక్కగా వేగాలి, అప్పుడే బాగుంటుంది కూర. ఆ ఏగిపోయిన తర్వాత ఈ కట్ చేసుకున్న, ఉడికించి కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు ఈ సైజు పెద్ద సైజు కట్ చేసుకోండి. అప్పుడు చక్కగా చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా బాగుంటుంది. చూడటానికి ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడే మనకు తినాలని కూడా ఆ కోరిక వస్తుంది అనమాట. మైండ్లో నుంచి అది వస్తేనే మనం తినగలుగుతామండి. చూడంగానే అబ్బా బాగాలేదు, ఇదేంటి ఇలా ఉంది అంటే ఇంకా అది మనకు టేస్ట్ కూడా ఉండదన్నమాట. ఇది సహజంగా అందరికీ జరిగేది. ఇలా కొంచెం సేపు దానిలో బాగా ఉప్పు కారం వాటికి అలా కలిసేటట్టుగా కలపండి. బాగా ఎర్రగా వేయించవసరం లేదు, కానీ సిమ్లోనే పెట్టాలి. ఇప్పుడు ఈ కొబ్బరి మసాలా వేస్తున్నాం కాబట్టి కొబ్బరి పేస్ట్ అది గసగసాల పేస్ట్ కొంచెం అడుగంటుతుంది. బాగా సిమ్లో పెట్టేసి కొంచెం సేపు మొత్తం ముక్కలకి పట్టేటట్టు కలుపుకుంటే చాలండి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత మర్చిపోకుండా మీరు స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టాలి, ఎందుకంటే బాగా మాడిపోద్ది గసగసాల పేస్ట్ వల్ల. కొంచెం ధనియాల పొడి, పెరుగు. ఈ పెరుగు ఏంటంటే మరీ కమ్మని పెరుగు లేదా బాగా పుల్లని పెరుగు కాకుండా మీడియంగా ఉండాలి. కమ్మని పెరుగు అయితే రుచి రాదు, బాగా పులుపు అయితే అస్సలు బాగోదు. మీడియంగా ఉండాలి, అప్పుడు కూర మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం పుల్ల పుల్లగా ఉండి చాలా బాగుంటుంది. ఆ పెరుగు వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అది కూడా మొత్తం కలిపేసి కొంచెం నీళ్లు పోస్తే కానీ గ్రేవీకి సరిపోదు, ఉడకాలి కదా. ఇప్పుడు ముక్కకంతా కొంచెం పట్టాలి, ఈ గ్రేవీలో ఉన్న టేస్ట్ అంతా ముక్కకు పట్టాలి, లేకపోతే చప్పగా ఉంటుంది. కొంచెంసేపు మూత పెట్టేసేసి చక్కగా ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టకుండా గసగసాలు తొందరగా చిక్కబడిపోద్దండి, కొబ్బరి కూడా చిక్కబడిపోద్ది. అందుకని మధ్యలో కలుపుకుంటూ ఉండండి. అవసరమైతే మరి కొంచెం నీళ్ళు వేసుకోండి గ్రేవీ కోసం. అంతే. ఉడికిపోయిన తర్వాత దించే ముందు ఈ మసాలా పౌడరు, గరం మసాలా పౌడరు, కొత్తిమీర. ముందు మనం గరం మసాలా, హోల్ గరం మసాలా వేసాం కాబట్టి తగ్గించేసుకోండి. ఫ్లేవర్స్ అన్నీ మరీ ఘాటుగా ఉన్నా మరీ మసాలాలు ఎక్కువ వాడకుండా ఉంటే బెటరు. అవసరమైన దానిలో ఎలాగో తప్పదు నాన్ వెజ్లో. అంతే అండి, అయిపోయింది. బిర్యానీలోకి, చపాతీలోకి సూపర్ ఇది.